మణికంఠుడు పెద్దవాడవుతున్న కొద్దీ అతనిలోని దైవిక తేజం మరింత స్పష్టంగా కనిపించసాగింది. కాని మహారాజ ప్రాసాదంలో కొంత అసూయ పెరిగింది. మహారాణి ఇంకా తన కుమారుడే రాజసింహాసనాన్ని ఆక్రమించాలని ఆకాంక్షించేది. మణికంఠుడి బుద్ధి, ప్రజాదరణ తన కుమారుడిని నీడలో పెట్టేస్తుందని ఆమెకి భయం వేసింది. ఒకరోజు ఆమె అనారోగ్యంతో బాధపడుతున్నట్టు నటించింది. వైద్యులను పిలిపించిన రాజు విచారంతో ఉన్నప్పుడు రాణి నెమ్మదిగా చెప్పింది, నాకు కోడెల పాలు కాదు రాజా, అడవిలో ఉన్న పులి పాలు తప్ప నన్ను ఎవ్వరూ కాపాడలేరు. ఈ మాటలు విన్న అందరూ షాక్ అయ్యారు. ఎవరు పులుల మధ్యకి వెళ్లి పాలు తేవగలరు? అందరూ మౌనంగా ఉన్నప్పుడు మణికంఠుడు ముందుకు వచ్చి అన్నారు, నాన్నగారు, నేను వెళ్తాను. రాజు ఆపడానికి ప్రయత్నించినా మణికంఠుడు వినయంగా చెప్పారు, ఇది కేవలం రాణిని కాపాడడానికే కాదు, నా జీవిత లక్ష్యం ప్రారంభమయ్యే సమయం కూడా. తండ్రి మరియు గురువుల ఆశీర్వాదాలతో మణికంఠుడు అడవిలోకి బయలుదేరాడు. ప్రజలు చూసే తీరే వింతగా ఉండేది. ఆయుధం లేకుండా, పాదరక్షలు లేకుండా, తలపై కాంతితో అడవిలోకి అడుగులు వేశాడు. కొన్ని రోజుల తర్వాత అడవిలోని పులులు కూడా మణికంఠుడిని చూసి కోపం కాకుండా శాంతంగా మారిపోయాయి. పులుల మధ్య ధ్యానం చేసి తుది ఘట్టంలో మణికంఠుడు పులులపైకి ఎక్కి తిరిగి పాండలం చేరాడు. పాలకురాజు, ప్రజలు అందరూ చూసి ఆశ్చర్యపోయారు. మణికంఠుడు ఇప్పుడు దేవతల అంతటి గొప్పతనంతో తిరిగి వచ్చాడు. రాణి తన పొరపాటు గ్రహించి క్షమాపణలు చెప్పారు. ఇది కేవలం పులి పాలను తేచే పరీక్ష కాదు, ఇది అయ్యప్పుని మాతృభూమికి చూపించబడిన మొదటి దైవిక సంకేతం.